ఈ మధ్య కాలంలో ఒక భయంకరమైన డెడ్లీ డిసీజ్ విపరీతంగా స్ప్రెడ్ అవుతుంది. అండ్ ఈ స్ప్రెడ్ అవ్వడానికి వాళ్ళకి ఏ చెడు అలవాట్లు ఉండాల్సిన పని లేదు. నార్మల్ హెల్తీ ఫుడ్ తీసుకునే వాళ్ళ, I mean healthy food in the sense home cooked food తీసుకునే వాళ్ళ కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. మోస్ట్ థ్రెటనింగ్ డిసీజ్ ఇది. ఫ్యాటీ లివర్ అనేది చాలా మందిని సఫర్ చేస్తుందని చెప్పారు. అండ్ ఇది మనం స్టార్టింగ్ స్టేజెస్లో కనుక చూసుకోకపోతే it can kill our life. So and especially ఇది ఎవరికి ప్రాబ్లం అంటే సెడెంటరీ లైఫ్, IT people. హైదరాబాద్లో ఈ మధ్య ఒక రిపోర్ట్ కూడా వచ్చింది. హైదరాబాద్లో eighty percent of the I T people has this problem. Especially life style డిజార్డర్స్లో ఈ ఫ్యాటీ లివర్తో మొదలై డయాబెటీస్, పీసీఓడి, థైరాయిడ్ ఇలా సమస్యలు యాడ్ అవుతూనే ఉన్నాయి. సో దీనికి సొల్యూషన్ ఏంటి అంటే వెరీ సింపుల్. మన డైట్లో బ్యాలెన్స్ is important. మంచి amount of proteins, fats, fibre ఇవి యాడ్ చేసుకుంటూ అండ్ స్లీప్ని ప్రాపర్గా మెయింటైన్ చేస్తూ physical activity is a must. So physical activity మీరు ఒకవేళ రోజు నేను జిమ్కి వెళ్ళలేను, యోగా చేయలేను, వాక్ చేయలేను, ఇలా ఏం చేయలేను అనుకుంటే కూడా గంటకు ఒకసారి లేచి ఒక five minutes or ten minutes walk చేయండి, లేదా స్క్వాట్స్ చేయండి. ఏదో ఒకటి వన్ అవర్కి ఒకసారి లేచి యాక్టివ్గా ఉండండి ఫిజికల్లీ. సో మీరు ఎన్ఏఎఫ్ఎల్డి నుంచి మీరు బయటపడవచ్చు. అండ్ ఈ ఫ్యాటీ లివర్ ఒకవేళ మీరు చూసుకోకపోతే జస్ట్ ఫ్యాటీ లివర్గా ఉండదు, దీనివల్ల లివర్ సిరోసిస్ కావచ్చు, బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరిగిపోతుంది అండ్ అలాగే ఇది లివర్ క్యాన్సర్గా కూడా మారచ్చు. సో అంత ప్రాణాంతకమైన స్టేజ్కి వెళ్ళకముందే మీరు దీన్ని అవాయిడ్ చేయండి, ప్రివెంట్ చేయండి. Go get tested for your liver ఇప్పుడే. అండ్ దీనికి బ్లడ్ టెస్ట్ కూడా మీరు లివర్ ఫంక్షన్ టెస్ట్ కూడా చేసుకోవచ్చు. సో వీటన్నిటి వల్ల మీరు లివర్ని ఏ కండిషన్లో తెలుసుకొని దాన్ని ఇప్పుడే రిపేర్ చేయడం మొదలు పెట్టండి. అండ్ మీకు ఏదైనా సపోర్ట్ కావాలి అంటే కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి లేదా డిఎం చేయండి for healthy fat loss or me ఫ్యాటీ లివర్ reversal కోసం.